అజేయ ప్రాణగుట్టు దొరికింది. చూడ్డానికి అవి చిన్నవే, కానీ మహా మొండిగట్టాలు. అత్యధిక వేడి, అతి చల్లదనం వంటి ప్రతికూల వాతావరణకు బెదరవు. రేడియో ధార్మికత అంటే రేడియేషన్ సైతం వాటి ముందు బలాదూరే. ఒక రకంగా వీటిని అజేయ ప్రాణులని చెప్పుకోవచ్చు. అంతటి విచిత్రమైన జీవుల పేరేంటో మీకు తెలుసా? tardigrades. నీటిలో జీవించే వీటి అజేయ శక్తి గురించి ఇటీవల ఓ కొత్త విషయం వెలుగులోకి వచ్చింది. tardigrades నీటిలో జీవించే అతి చిన్న ప్రాణులు. మైక్రోస్కోపుల్లో నుంచి చూస్తే గానీ వీటి ఆకారం స్పష్టంగా కనిపించదు. ముద్దలాంటి ఆకారం, భాగాలుగా విడిపోయిన శరీరం, చదునైన తల, ఎనిమిది కాళ్ళు, ఒక్కో కాలుకు నాలుగేసి గోళ్లతో చూడడానికి ఎలుగుబంటిలా ఉంటుంది. అందుకే వీటిని ముద్దుగా నీటి ఎలుగుబంట్లు అని పిలుచుకుంటారు. ఇవి కేవలం చిన్న ప్రాణులే అయితే ఎవరు పట్టించుకునేవారే కాదు. కానీ విపరీత వాతావరణంలో కూడా జీవించడమే వీటికి ప్రత్యేకతను తెచ్చిపెట్టింది. వీటి సామర్థ్యాన్ని తెలుసుకోవడానికి శాస్త్రవేత్తలు చాలా కాలంగా ప్రయత్నిస్తున్నారు. ఈ క్రమంలోనే కొత్తగా బయటపడ్డ హిప్సిబియన్ హెనాన్సిస్ అనే tardigrades జాతి జన్యు చట్రాన్ని పరిశోధకుల బృందం రూపొందించింది. అధిక రేడియో ధార్మికతను ఎలా తట్టుకొని జీవిస్తున్నాయో గుర్తించింది. తీవ్ర విపరీత వాతావరణంలో జీవించడంలో tardigrades గొప్ప పేరు కొట్టేశాయి. మనుషులు తట్టుకునే స్థాయిలతో పోలిస్తే వెయ్యి రెట్లు ఎక్కువ రేడియో ధార్మిక శక్తిని తట్టుకోగలవు. tardigrades సుమారు వెయ్యి ఐదు వందల జాతులున్నప్పటికీ ఇప్పటి వరకు కొన్నిటి మీదే అధ్యయనాలు జరిగాయి. వీటి సామర్థ్యాలను మరింతగా అర్థం చేసుకోవడానికి పరిశోధకులు జన్యువుల మీద దృష్టి సారించారు. కొత్తగా గుర్తించిన జాతుల్లో ఒకదాని జన్యు చట్రాన్ని రూపొందించారు. కొన్ని కణ యంత్రాంగాలు వీటికి అద్భుతమైన నిరోధక శక్తిని సంతరించి పెడుతున్నట్లు, రేడియో ధార్మిక ప్రభావానికి గురైనప్పుడు వేలాది జన్యువులు మరింత ఎక్కువగా ఉత్తేజితమవుతున్నట్లుగా దీని ద్వారానే గుర్తించారు. రేడియేషన్ ప్రభావం నుండి డిఎన్ఏ బయటపడుతున్న తీరే కాదు, ఒకవేళ డిఎన్ఏ ఎక్కడైనా దెబ్బతిన్నా మరమ్మతుకు కావడం ఆశ్చర్యం కలిగిస్తున్నాయి. tardigrades రేడియేషన్ ప్రభావాన్ని తట్టుకోవడంలో మూడు అంశాలు తోడ్పడుతున్నట్లు తేలింది. ఒకటి, రేడియేషన్లో దెబ్బతిన్న డిఎన్ఏ మరమ్మత్తయ్యే సామర్థ్యం. రెండోది, రేడియేషన్ ప్రభావానికి గురైనప్పుడు ఒక జన్యువు పని మొదలెట్టడం. ఇవి కణశక్తి కేంద్రంలో జీవశక్తికి కీలకమైన రెండు ప్రోటీన్లను పుట్టిస్తున్నాయి. మూడోది, పెద్ద మొత్తంలో ప్రోటీన్లను ఉత్పత్తి చేయడం. వీటి ద్వారా నష్టాన్ని తగ్గించుకునే సామర్థ్యం అబ్బుతుంది. ఇది యాంటీ ఆక్సిడెంట్ గుణాలతో మున్ముందు దెబ్బతినకుండా కాపాడుతుంది కూడా. ఇవే ఈ చిన్న ప్రాణులను మహాశక్తి సంపన్నం చేస్తున్నాయి. మున్ముందు అంతరిక్ష ప్రయోగాల్లో పాల్గొనే వ్యోమగాములను రేడియేషన్ బారిన పడకుండా చూడడానికి తాజా అధ్యయన ఫలితాలు తోడ్పడగలవని భావిస్తున్నారు. అంతేకాదు, క్యాన్సర్ చికిత్సలో కూడా న్యూక్లియర్ దుష్ప్రభావాలను తగ్గించడానికి మరింత సమర్థంగా పనిచేయడానికి కూడా దోహదం చేయగలవని ఆశిస్తున్నారు.
మానవ కణాలు ఒత్తిడిని తట్టుకునేలా చేయడానికి దారి చూపగలదని, ఫలితంగా రేడియేషన్ చికిత్స తీసుకుంటున్న వారికి మేలు కలుగుతుందని పరిశోధకులు చెబుతున్నారు. చైనాలోని హునెన్ ప్రాంతంలో గల ఫునియా పర్వతం వద్ద సేకరించిన నమూనాల నుండి కొత్త tardigrade జాతులను గుర్తించారు. మైక్రోస్కోపిక్తో చూసినప్పుడు ఇవి కొత్తగా కనిపించడంతో హిప్సిబియస్ హెనాన్సిస్ అని పేరు పెట్టారు. వీటిలో మొత్తం పద్నాలుగు వేల ఏడు వందల ఒక జన్యువులు ఉన్నాయని, దాదాపు ముప్పై శాతం జన్యువులు ప్రత్యేకమైనవని తేల్చారు. వీటిని రెండు వందల నుండి రెండు వేల గ్రేల మోతాదులో రేడియేషన్కు గురిచేయగా రెండు వేల ఎనిమిది వందల ఒక జన్యువులు డిఎన్ఏ మరమ్మతులో పాలు పంచుకున్నట్లు గుర్తించారు. ఇవి కణ విభజన, రోగనిరోధక ప్రతిస్పందనలో కూడా పాలు పంచుకుంటున్నాయి. వీటి జన్యువుల్లో సున్నా పాయింట్ ఐదు నుండి మూడు పాయింట్ ఒక శాతం వరకు ఇతర జంతువుల నుండి సంక్రమించేవేనని బయటపడింది. tardigrades తొలిసారిగా జర్మన్ జీవశాస్త్రవేత్త జోహాన్ ఆగస్ట్ ఏ ఫ్రేమ్ గోజీ పదిహేడు వందల డెబ్బై మూడులో గుర్తించారు. ఆయన వీటిని ముద్దుగా బుల్లి నీటి ఎలుగుబంటి అని పిలుచుకునేవారు. ఇవి సున్నా పాయింట్ సున్నా ఐదు నుండి ఒకటి పాయింట్ రెండు మిలీమీటర్ పొడవుంటాయి. కానీ సాధారణంగా ఒక మిలీమీటర్ కన్నా పొడవు పెరగవు. వీటి శరీరంలో వెయ్యి కణాలే ఉండటం విచిత్రం. tardigrades రకరకాల వాతావరణాల్లో నీరు ఉన్న చోట జీవిస్తాయి. మహాసముద్రాలు, చెరువులు, నదులు, నీటి చెమ్మ ఇలా ఎక్కడైనా బతుకుతాయి. హిమాలయాల్లో ఆరు వేల మీటర్లు ఎత్తైన సముద్రాల్లో నాలుగు వేల ఏడు వందల మీటర్ల లోతున కూడా జీవిస్తాయి. అయితే మనుషుల మీద మాత్రం జీవించలేవు. చాలా tardigrades చెట్లు, ఆల్గే, ఫంగస్ కణాల నుండి ద్రవాలను పీల్చుకుంటాయి. ఇవి తమ నోట్లోని సూదుల వంటి భాగాలతో కణాల గోడలను పొడిచి ద్రవాలను లోపలికి తీసుకుంటాయి. అయితే కొన్ని జాతులు కదిలే సూక్ష్మ ప్రాణులను కూడా తింటాయి. అత్యధిక వేడి, గడ్డ కట్టించే చలి, అతి నీల లోహిత రేడియేషన్, చివరికి అంతరిక్ష వాతావరణాన్ని కూడా తట్టుకోగలవు. దీన్ని ఇవెలా సాధిస్తున్నాయి? విపరీత వాతావరణాలకు గురైనప్పటికీ ఇవి దాదాపు మరణించిన స్థితిలోకి వెళ్ళగలవు మరి. ఇందుకోసం ఇవి తమ శరీరంలో నుండి తొంభై ఐదు శాతం నీటిని బయటకు వెళ్ళగొడతాయి. తల, కాళ్లను లోపలికి మడుచుకొని ఎండిపోయిన బంతిలా మారతాయి. ఈ సమయంలో జీవక్రియల వేగం వీలైనంత తక్కువకు పడిపోతుంది. ప్రత్యేకమైన ప్రోటీన్లు వీటి శరీరాన్ని కాపాడతాయి. ఒంట్లో నుండి నీరు బయటకు వచ్చినప్పటికీ ఈ ప్రోటీన్లు tardigrades కణాల చుట్టూ గట్టిగా గాజు మాదిరి తిత్తిలా మారి కాపాడతాయి. పరిస్థితులు అనుకూలంగా ఆవాసయోగ్యం మారినప్పుడు మామూలు స్థితికి వస్తాయి. ఈ మనుగడ సామర్థ్యాన్ని ఇవి కోట్లాది ఏళ్ల క్రితమే సాధించినట్లు, మహా అంతర్ధానాలను తట్టుకుంటూ వచ్చినట్లు పరిశోధనలో తేలింది. ఎండిపోయిన స్థితిలో ఇవి దశాబ్దాల వరకు ఉండగలవు. అంటే ఇవి వందేళ్ల కన్నా ఎక్కువ కాలం జీవిస్తాయన్నమాట.
ఎండిన స్థితిలో మైనస్ రెండు వందల డిగ్రీల సెంటీగ్రేడ్ చల్లదనాన్ని, నూట నలభై డిగ్రీల వేడిని తట్టుకోగలవు. మహాసముద్రంలో అత్యంత లోతులో ఉండే పీడనం కన్నా ఆరు రెట్లు ఎక్కువ పీడనాన్ని కూడా తట్టుకోగలవు. కొన్ని జాతులైతే భూదిగువ కక్షలో పది రోజుల వరకు జీవించి ఉండటం గమనార్హం. అంతరిక్షంలో శూన్యం గానీ, అతి నీల లోహిత రేడియేషన్ గానీ వీటిని ఏమీ చేయలేకపోయాయి. వీటిని హై స్పీడ్ గన్లో పెట్టి పేల్చినా జీవించాయి. అయితే రెండు వేల పంతొమ్మిదిలో ఇజ్రాయెల్ ల్యాండర్ చంద్రుడి మీద కుప్పకూలినప్పుడు మాత్రం బతకలేదు. ల్యాండర్ చంద్రుడిని ఢీకొట్టినప్పుడు వెలువడిన షాక్ ప్రెషర్కు ఇవి తట్టుకోలేకపోయాయి. అలాగని వీటికి ఎదురే లేదనుకోవడానికి లేదు. వేడి నీరు tardigrades శత్రువని చెప్పుకోవచ్చు. సుమారు వంద డిగ్రీల సెంటీగ్రేడ్ వేడి నీళ్లలో ఇవి వాడిపోతాయి.